హాయ్ అండి, welcome to Gitakrishna Silks. ఈరోజు నేను చూపించబోయే శారీస్ వచ్చేసి లహరి fancy sarees అండి. శారీస్ అయితే చాలా లేటెస్ట్లో ఉన్నాయి, తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఈ శారీస్ అన్నీ కూడా చూసే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఐడియాస్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేసినట్టయితే కనుక ప్రతిరోజు కూడా నేను పెట్టే తక్కువ ప్రైస్ శారీస్ అన్నీ కూడా చూడొచ్చు, మిస్ కాకుండా. సో ఇంకా లేట్ చేయకుండా శారీస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు చూస్తున్న శారీస్ వచ్చేసి మనం lahari fancy georgette sarees అండి. శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్లో ఫ్యాన్సీగా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి. మెయిన్ ఏంటంటే వాషబుల్ ఉంటుంది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ కట్టుకున్న మనం శారీ కంఫర్ట్గా ఉంటుందండి. నేను ఫస్ట్ ఫుల్ డ్రేప్ చేసుకున్న శారీ వచ్చేసి మనకి రిన్ బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. శారీ అంతా కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్ వస్తుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ అంతా కూడా. అలాగే శారీలో పైపటి బార్డర్ చూసినట్టు ఒక 3 ఇంచెస్ బార్డర్ అనేది మనకి పింక్ కలర్లో హైలైట్ చేశారు. ఇంకా 5 ఇంచెస్ బార్డర్ అనేది మనకి మెహందీ గ్రీన్ కాంబినేషన్లో హైలైట్ చేశారండి బార్డర్. సో శారీలో మిడిల్ పార్ట్ చూసినట్టయితే మనకి రిన్ బ్లూ కాంబినేషన్ అనేది తీసుకుని బేస్ అంతా కూడా మనకి మెహందీ గ్రీన్ తోటి లీఫ్ డిజైన్ తీసుకుని ఫ్లవర్ డిజైన్ వచ్చేసి పింక్ కాంబినేషన్లో తీసుకున్నారు. అవుట్ లైన్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కాంబినేషన్తో leaf design and flower design కూడా హైలైట్ చేశారు. శారీలో మిడిల్ పార్ట్ అంతా కూడా డిజైన్ అయితే మనకి ఆల్ ఓవర్లో తీసుకున్నారండి. సో కింద పడి బార్డర్ చూసినట్టయితే పైన ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ అనేది కింద కూడా హైలైట్ చేశారు. సో ఈ శారీలో పళ్ళు పాటు చూసినట్టయితే పళ్ళు కూడా రెండు బ్లూ కాంబినేషన్ అనేది బేస్ తీసుకుని ఎడ్జస్ట్లో రెండు వైపులో కూడా మనకి మెహందీ గ్రీన్ కాంబినేషన్ లైన్స్ అనేవి తీసుకుని మిడిల్ వచ్చేసి మనకి mehndi green and pink combination leaf design అంతా కూడా మనకి పళ్ళులో హైలైట్ చేశారు. ఈ శారీలో బ్లౌజ్ చూసినట్టయితే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది తీసుకున్నారని, అది కూడా మనకి పింక్ కలర్లో హైలైట్ చేశారు. బ్లౌజ్ అయితే మనకి బ్రాసో డిజైన్ అనేది మనకి పింక్ కలర్లోనే హైలైట్ చేసి షైనింగ్ అంతా కూడా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 625 మాత్రమేనండి. 625 రూపాయలకి ఈ శారీస్ అన్ని కూడా మన గీతకృష్ణ 3 బ్రాంచెస్లో కూడా ఉంటాయి. సో శారీ ఓవరాల్ ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్న మోడల్ వచ్చేసి మనం ఇంతకు ముందు చూసిన లహరి ఫ్యాన్సీ మోడల్ అనండి. ఇది వచ్చేసి మనకి డిఫరెంట్గా ఉంటుంది. సో శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. శారీలో పైపటి బార్డర్ చూసినట్టయితే ఒక 5 ఇంచెస్ బార్డర్ అనేది గోల్డ్ కలర్ జరీతో సర్కిల్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. శారీలో మిడిల్ పార్ట్ చూసినట్టయితే మనకి ప్యారెట్ గ్రీన్ అనేది బేస్ తీసుకుని లైట్ కలర్ కాంబినేషన్ తోటి మనకి సర్కిల్ డిజైన్ అనేది బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో తీసుకున్నారని డిజైన్ అంతా కూడా మిడిల్లో.
అలాగే శారీలో కింద పడి బార్డర్ చూసినట్టయితే మనకి ఒక 5 ఇంచెస్ బార్డర్ అనేది గోల్డ్ కలర్ జరీతో ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అనే బేస్ పైన మనకి హైలైట్ చేశారు కింద పాటు బార్డర్ అంతా కూడా. సో ఈ శారీలో పళ్ళు చూసినట్టయితే పళ్ళు కూడా మనకి ప్యారెట్ గ్రీన్ బేస్ అనేది తీసుకుని స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో డైమండ్ డిజైన్ అనేది తీసుకుని గోల్డ్ కలర్ కాంబినేషన్ కూడా మనకి అవుట్ లైన్ అంతా కూడా హైలైట్ చేశారు పళ్ళంతా. సో ఈ శారీలో బ్లౌజ్ చూసినట్టయితే బ్లౌజ్ కూడా మనకి ప్యారెట్ గ్రీన్ అనేది తీసుకుని డాట్స్ అన్ని కూడా మనకి వైట్ కలర్ కాంబినేషన్తో తీసుకుని హ్యాండ్స్కి రెండు వైపుల బార్డర్ అనేది కంటిన్యూ చేశారు. సో ఈ శారీ ప్రైస్ కూడా మనకి 625 మాత్రమేనండి, 625 రూపాయలకి ఈ శారీ ప్రైస్. సో ఈ శారీస్ కూడా మన గీతాకృష్ణ 3 బ్రాంచెస్లో కూడా ఉంటాయి. సో శారీ ఓవరాల్కి ఒకసారి చూసేయండి. ఈ శారీలో కలర్ చూసినట్టయితే ఇది కూడా మనకి లహరి ఫ్యాన్సీ జార్జెట్ శారీ వస్తుందండి. శారీ చాలా ఫ్యాన్సీగా ఉంటాయి అని చెప్పాను కదా. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా మనకి లహరి ఫ్యాన్సీ శారీస్లో ఉన్నాయండి. సో అందులో నేను 3 మోడల్స్ మీ ముందు తీసుకొచ్చాను. సో ఈ శారీ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే పింక్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. ఈ శారీలో పైపాటు బార్డర్ చూసినట్టయితే మనకి సిల్వర్ కలర్ జరీ తోటి ఒక 3 ఇంచెస్ బార్డర్ అనేది హైలైట్ చేశారు మనకి పింక్ కలర్ బేస్ పైన. సో శారీలో మిడిల్ పార్ట్ చూసినట్టయితే మనకి పింక్ కలర్ బేస్ అనేది తీసుకుని మల్టీ కలర్ ఫ్లవర్స్ అన్ని కూడా హైలైట్ చేశారండి. శారీ అయితే మనకి ఫ్లోరల్ థీమ్ అంతా కూడా కంటిన్యూ అవుతుంది. అలాగే శారీలో కింద పాటు బార్డర్ చూసినట్టయితే మనకి పైన ఏదైతే బార్డర్ అనేది ఉందో ఆ బార్డర్ అనేది కూడా కింద కూడా హైలైట్ చేశారు. అది కూడా 3 ఇంచెస్ బార్డర్. సో ఈ శారీలో పళ్ళు చూసినట్టయితే పళ్ళు కూడా మనకి పింక్ కలర్ బేస్ అనేది తీసుకుని ఫ్లవర్స్ అన్ని కూడా బిగ్ స్టైల్లో హైలైట్ చేసి అడ్జస్ట్ లో రెండు వైపులా మనకి లైన్స్ అనే ఎల్లో కలర్ లో కంటిన్యూ చేశారు పళ్ళంతా. సో ఈ శారీలో బ్లౌజ్ చూసినట్టయితే బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ అనేది తీసుకుని ఫ్లవర్స్ అన్ని కూడా సర్కిల్ డిజైన్ లో హైలైట్ చేశారండి కాఫీ కలర్ తో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 625 మాత్రమే, 625 రూపాయలు. సో ఈ శారీస్ అన్నీ కూడా మన గీతాకృష్ణ 3 బ్రాంచెస్లో ఉంటాయండి. అసలు లేట్ చేయకుండా మన గీతాకృష్ణ 3 బ్రాంచెస్కి విజిట్ చేయండి. మీకు నచ్చిన మోడల్స్ అన్నీ కూడా మీరు దగ్గరుండి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ శారీ ఓవరాల్ లుక్ చూసేద్దామా? చూసారు కదండి లహరి ఫ్యాన్సీ శారీస్ చాలా బాగున్నాయి కాదు, లేటెస్ట్ మోడల్ సరికొత్త కలెక్షన్ కదండి. ఈ శారీస్లో కనుక మీకేమైనా నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి కొరియర్ ద్వారా ఆర్డర్ చేయండి. కొరియర్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది. అలాగే గీతాకృష్ణ వాళ్ళకి వచ్చేసి సిటీలో 3 బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి విటోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ పక్కన కొత్తపేటలో ఒకటి ఉంది. ఇంకోటి వచ్చేసి కేపీహెచ్బి కుక్కడపల్లి చెట్టీస్ ఆపోజిట్లో ఒకటి ఉంది. ఇంకోటి వచ్చేసి వనస్థలిపురం గణేష్ టెంపుల్ రోడ్లో ఒకటి ఉందండి. ఈ 3 బ్రాంచెస్లో కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్ సరికొత్త కలెక్షన్ హోల్సేల్ ప్రైస్ మీద మనకి 50% సేల్ కూడా రన్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన గీతాకృష్ణ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా బ్రాంచెస్కి చేసి మీరు దగ్గరుండి కూడా మీకు నచ్చిన శారీస్, మీకు నచ్చిన కలర్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసి షాపింగ్ అనేది మొదలు పెట్టేయండి. సో షాపింగ్కి దగ్గరలో లేము, లాంగ్లో ఉన్నాం, మేము రాలేము అనుకున్న వాళ్ళకి మనకి ఆన్లైన్ షాపింగ్ ఉంది కదండి, అందులోనే చూసి మీరు శారీస్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కొరియర్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది. సో ఇంకా లేట్ చేయకుండా మీరు ఆన్లైన్ షాపింగ్ కూడా మొదలు పెట్టేయండి. సో ఇంకొన్ని అందమైన శారీస్తో సరికొత్త కలెక్షన్తో డైలీ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు.